నా పక్షంలో దేవుడున్నాడు. ప్రభువా, మాకు సహాయం చేయి. నా నేను సరిలేను, నాకు సహాయం చేయి. నాకు బలము లేదు, నీ నామం కొరకు పోరాడుతున్నాను, నాకు శక్తి దయచేయి. అన్ను మూలాన దేవుడు అతనికి జయమిచ్చాడు. కానీ దేవుని ఎడల దావీదు వలె ఈవెన్ అబియా హృదయం కూడా యథార్థంగా లేదు. మనం ఏదో విజయం వచ్చిందని నేను చాలా గొప్పోడిని అనుకుంటే అది అజ్ఞానం అండి. నువ్వు ప్రార్థన చేసినప్పుడు విజయం కలిగిందంటే అది నీకున్న అర్హతను బట్టి కాదు, దేవుని కృపను బట్టి, దేవుని మేలులను బట్టి. ఆయన మేలు చేసేవాడే కానీ కీడు చేసేవాడు కాదు కదా. అంతేకాదు, దేవుడు ఏదైనా మనకి ఇచ్చాడంటే దాన్ని తీసేసుకునేవాడు కాదండి ఆయన. నువ్వు పోగొట్టుకుంటున్నావేమో అది వేరే విషయం. దేవుడు నీకు ఇచ్చినప్పుడు అధికారాన్ని నువ్వు నిలబెట్టుకోవాలి. నలభై సంవత్సరాలు ఆ ముగ్గురు రాజులు పరిపాలిస్తే కేవలం రెహబాము పదిహేడు సంవత్సరాలే పరిపాలించాడు. ఈ అబయ కేవలం మూడు సంవత్సరాలే పరిపాలించగలిగాడు. దేవుడు నీకు తోడై ఉంటే నిజమైన దీవెన ఉంటుందండి. ఎంతకాలంగా దేవుని చేత దీవించబడుతున్నావు? ఎన్ని విషయాల్లో దేవుని చేత హెచ్చించబడుతున్నావు?